Janata news app.
మీ వార్త, మీ స్వేచ్ఛ.
సభ సమయాన్ని వృధా చేయడమంటే ప్రజల సొమ్మును వృధా చేయడమే. పరిస్థితి శాసనసభ లేదా పార్లమెంట్ సమావేశం. పాత్రలు: సభాధ్యక్షులు, ప్రభుత్వ ప్రతినిధి, ప్రతిపక్ష ప్రతినిధి, సాధారణ పౌరుడు, ఓటుదారుడు. ఆవేదన: సభ సమయాన్ని వృధా చేసి మళ్లీ మీకు ఓటు ఎలా వేయాలి? అందుకే ప్రతి సంవత్సరం ఓటు శాతం తగ్గుతుంది. సభ ప్రారంభం. సభ్యులు పెద్దగా అరిచే శబ్దం. మైక్ ఆఫ్ ఆన్ అవుతున్న దృశ్యం. సభాధ్యక్షుడు గారు, దయచేసి సభా సభ్యులు గౌరవంగా వ్యవహరించండి. ప్రజల సమస్యలపై చర్చ జరపాల్సిన సభ ఇది. అల్లర్లు సృష్టించడం కాదు. సభలో గొడవ ఎక్కువ అవుతుంది. ప్రతిపక్షం ఆరోపణలు చేస్తుంది. ప్రభుత్వం సమాధానాలు చెప్పడం లేదు. సమయం వృధా అవుతుందని ఆలోచించలేరు. ప్రతిపక్ష ప్రతినిధి: మహోదయ, మేము ప్రశ్నలు అడుగుతున్నాం. కానీ ప్రభుత్వం సమాధానం చెప్పడం లేదు. ప్రజల ఆకాంక్షలను ఈ సభ పట్టించుకోవడం లేదా? ప్రభుత్వ ప్రతినిధి: మీరు సభను అడ్డుకోవడం వల్ల ప్రజలకు ఉపయోగం ఏమిటి? చర్చ జరగనివ్వండి. అభివృద్ధి కార్యక్రమాలను వివరించుదాం. ఇంకా గొడవ పెరుగుతుంది. కొన్ని నిమిషాలు వృధా అవుతాయి. ప్రజల సొమ్మును వృధా. సభాధ్యక్షుడు గారు, ప్రభుత్వ ప్రతినిధి, ప్రతిపక్ష ప్రతినిధి, ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది వారి సమస్యలు పరిష్కరించడానికి, గందరగోళం సృష్టించడానికి కాదు. ప్రతి నిమిషం విలువైనది. సభ ఖర్చు అయ్యే ప్రతి నిమిషం ప్రజల పన్నులతో నడుస్తోంది. అధ్యక్ష, ఇది మీరు మర్చిపోతున్నారా? అధ్యక్ష, సభను చర్చ ఎలా జరుగుతున్నాయి అంటే ఓ సామాన్య పౌరుడు, ఓటుదారుడు రోడ్డుపై మీడియాతో మాట్లాడుతున్నట్లుగా ఉన్నాయి అధ్యక్ష. సాధారణ పౌరుడు: ఇది మా సొమ్ము, మేము కష్టపడి సంపాదించిన డబ్బు పన్నులుగా కట్టితే అది అభివృద్ధికి వాడాలి. కానీ ఇవిగో ఈ గొడవలతో సమయం వృధా చేస్తున్నారు. మీరు మర్చిపోతున్నారా అధ్యక్ష, సభ సమావేశం జరిపించడానికి కోట్ల రూపాయలు ఖర్చవుతున్నాయి. ఇది ప్రజల డబ్బు కాదా అధ్యక్ష? రాష్ట్రం అప్పులపాలు కావడం మొదటి వ్యక్తి మీరే కదా అధ్యక్ష? మరో పౌరుడు స్పందిస్తూ, ఈ సీట్లలో కూర్చుని గొడవలు చేయడం కాదు, ప్రజా సమస్యలపై చర్చించాలి. ఆ నిధులు స్కూళ్లకు, ఆసుపత్రులకు ఖర్చు చేస్తే ఎంత ఉపయోగమో అధ్యక్ష. సభాధ్యక్షుడుగారు, మీరు సభలో విలువైన సమయాన్ని వృధా చేస్తే ఇది ప్రజల నిధులను వృధా చేసినట్టే. ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సిందే అధ్యక్ష. ప్రజల డబ్బు విలువైనదని మీరు మర్చిపోతున్నారా అధ్యక్ష? ప్రజల సొమ్మును వృధా కాకుండా ఉండాలంటే శాసనసభ లేదా పార్లమెంట్ సమావేశం సభలకు రాకముందే ప్రభుత్వ ప్రతినిధి, ప్రతిపక్ష ప్రతినిధులను హెల్త్ చెకప్ చేసి ప్రశాంతంగా ఉన్నారు అంటే సభకు రమ్మని చెప్పాలి. అప్పుడు ప్రజల సొమ్మును వృధా కాదు అధ్యక్ష.
ఎలక్షన్ కమిషన్ గారు ఓటు శాతం పెరగాలి అంటే ఎవరు ఓటేశారు, ఎవరు ఓటు వేయలేదు మొదటిగా గుర్తించండి. ఓటు వేసిన వాళ్ళకి భారతదేశంలో అన్ని హక్కులు వర్తించేలాగా చూడండి. ఓటు వేయని వాళ్లకు భారతదేశ హక్కులు తీసేయండి. ఎందుకంటే అసెంబ్లీకి రావాల్సిన మేధావులు రాలేక పోతున్నారు. ఎవరైతే ఓటు వేయలేదు వాళ్లే కారకులు. అందుకన ఓటర్లకు ఇలా కండిషన్ పెడితే ఓటు శాతం 1 100 పెరుగుతుంది. రాష్ట్రాలు బాగుపడతాయి, దేశము అభివృద్ధి అవుతుంది. అలాగే ఓటర్ల కూడా ఒక ఐదు ఉండాలి. ఓటర్లతో ఎన్నికైనా వాళ్ళని దించే పవర్ కూడా ఓటర్కి ఇవ్వాలి. అప్పుడే 1 100 అభివృద్ధి జరుగుద్ది. ఎలక్షన్ కమిషన్ గారు.